హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ బెండకాయ చారు చేస్తున్నా చూడండి. 2 పావుల దాకా నూనె పోసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఒక పావు కిలో తీసుకున్నాను నేను. బెండకాయ చారు అంటే ఇదే వెరైటీ అండి. పచ్చి ఉల్లిగడ్డ, చింతపండు మన గుజ్జు కూడా అందులోనే వేసుకోవడం. నానబెట్టుకున్న మొత్తం చింతపండును కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలండి. బెండకాయలు గోలుతున్నాయి కదా, బాగా గోలనియాలి. గోలిన తర్వాత మనం పేస్ట్ చేసుకుంది ఇది మొత్తం అందులో వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం నూనె కొంచెం పైకి తేలేదాకా కలుపుకోవాలి. తర్వాత ఆ వాటర్ యాడ్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. ధనియాల పొడి వేసుకోవాలి. వాటర్ పోయకముందే ధనియాల పొడి వేసుకుంటున్నా నేను. వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బెండకాయ చారులో ఇది ఒక వెరైటీగా అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. పొద్దున్న టెన్షన్ లేకుండా హడావిడిగా ఈజీగా అయిపోతుంది బెండకాయ చారు. మళ్ళీ ఒక వీడియోలో బెండకాయ దప్పడం పెట్టుతా చూడండి ఎట్లుంటుందో. ఇది మసిలేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. చిక్కగా అవుతుంది కదా, చిన్న గ్యాస్ కొద్దిగా చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇట్లా ఒక పావు గంట సేపు ఉంచింది అనుకోండి, ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. టైం సేవ్ అవుతుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్కు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకుని దించితే అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.